జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, నాయకత్వం, నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
Happy birthday Jagan, happy birthday Jagan, happy birthday Jagan. నాన్నగారి నాయకత్వం, నాన్నగారి నాయకత్వం, నాన్నగారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. నాన్నగారి నాయకత్వం, నాన్నగారి నాయకత్వం, నాన్నగారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. Happy birthday Jagan, happy birthday Jagan, happy birthday Jagan.
Happy birthday Jaganmohan Reddy గారికి శుభాకాంక్షలతో డాక్టర్ మన బాబీ గారు కూడా, సుబ్బుడి గారు కూడా అలాగా నేను మాట్లాడుతున్నా అధ్యక్ష.
దాన్ని అలా కొట్టామంటే తమ్మి గారు అరే.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని పునస్కరించుకుని మరి ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలుగువారు ఎక్కడున్నా కూడా అందరూ కూడా చాలా ఘనంగా ఈ రోజున జన్మదినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నారు. అందులో భాగంగానే అనపర్తి నియోజకవర్గంలో వివిధ గ్రామాల్లో చాలా ఉత్సాహంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మరి ఈ కార్యక్రమాలు జరుపుకుంటూ అదేవిధంగా పలు సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నారు. అందులో భాగంగానే అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం తొస్సిపూడి గ్రామంలో గ్రామ కన్వీనర్ నుండి త్రినాథ్ రెడ్డి గారు అంటే బాబీ గారి ఆధ్వర్యంలో మరి సుమారు 100 మంది నిరుపేదలకు వస్త్రదానం, అదేవిధంగా వాళ్ళందరికీ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేయడం అయింది. ఈ రకంగా మరి నియోజకవర్గంలో పలు గ్రామాల్లో చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని, నాయకులని అందరినీ కూడా అభినందిస్తూ, ఎందుచేతనంటే ఇటువంటి కార్యక్రమాలు గతంలో ఎప్పుడూ కూడా ఇంత ఘనంగా కూడా ఎవరికి కూడా జరగలేదు. ఈ రోజున జరుగుతున్నాయి అంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సంక్షేమ పథకాలు ప్రజలు, ముఖ్యంగా పేద ప్రజల మనసుల్లో, అందరి హృదయాల్లో కూడా ఆయన చిరస్థాయిగా ఉండిపోయారు. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి కాకపోయినా ఈ రోజున కానీ ఆయనే ముఖ్యమంత్రి అయితే కూడా బాగుంటుంది, మళ్ళీ ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా మాకు అందుతాయి అన్న ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. దానికి నిదర్శనం ఈ రోజున ఎక్కడ చూసినా కూడా మరి పండగ వాతావరణం మరి నెలకొందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.